చాలా ఇబ్బందులు ఉన్నాయి వైకాపా ప్రభుత్వంతో, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరే చెప్తున్నారు, మీ నోటంటే మేము చెప్పేది కాదు. మేమేందో వచ్చినాము వేరే పార్టీ వాళ్ళు కాబట్టి లేదో వ్యతిరేకంగా మాట్లాడతారనేది కాకోకుండా మీ మనసులో ఉద్దేశాలే చెప్తున్నారు. మాకు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన ఆ ఓటు వేయించుకొని పోయిన రోజు నుంచి ఈ రోజు దాకా కనపడలేదు, ఏం అభివృద్ధి చేయలేదు అని. కనుక ఈసారి Janasena party తెలుగుదేశం పార్టీకి మీరు ఓటేసి మీ బంధువులతో గాని మీ పక్కింటి వాళ్ళతో గాని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా పక్కకు పోకోకుండా వేరే పార్టీలకే, కేవలం Janasena అయితే గ్లాస్ సింబల్ ఉంటుంది, తెలుగుదేశం అయితే సైకిల్ సింబల్ ఉంటుంది. దీనికే ఓటేసి మనము గెలిపించాలి. అభ్యర్థి ఎవరన్నా కానీ Janasena గానీ తెలుగుదేశం గానీ ఖచ్చితంగా కంపల్సరీ మనం గెలిపించుకుంటే మన ఎమ్మెల్యే మనకు అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే Janasena పార్టీలో ఉండేది pawan Kalyan. నీతికి నిజాయితీకి మారుపేరు ఎవరైనా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక pawan Kalyan మాత్రమే ఈ రోజు.
ఉమ్.
కనుక మనం ఆయన్ని గెలిపించుకుంటే ఖచ్చితంగా ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ఐదేళ్లలో. చంద్రబాబు నాయుడు ఆయన ఇద్దరు కలిపి, ఎందుకంటే వాళ్ళిద్దరు ఒక మంచి విజన్ ఉండే లీడర్లు. ఆ ఇద్దరు విజన్ ఉండే లీడర్లతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. మన సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి మన కొత్త జిల్లా, మన జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా. కాబట్టి మారు మాట లేకుండా వేరే ఇక ఆలోచన లేకోకుండా ఎలక్షన్ అప్పుడు మళ్ళీ వస్తారు, తాత ఇన్నాళ్ళు ఇలా నన్ను ఎట్లా అట్లా నన్ను క్షమించు, ఈసారి నేను వస్తే ఈ రోడ్డు కాదు ఇంకా హైవే ఇట్లా హైవే వేసేస్తాను అంటారు.
ఆ. ఆ.